ఇవేం అది కాదు.
సార్, మాకు Sir first.
క్లియరా?
సార్ కొంచెం సార్, డబ్బా చిన్న ఉంది, మళ్ళీ పోవాలి వాటర్ కోసం. మరి మీరు ఇక్కడ తాగుతారు.
సార్ దూరం ఉంది.
నో ప్రాబ్లం సార్, నాకు రాదు అది.
కరెంటు ముట్టుకుంటే షాక్ కొడుతుంది. సో బుగ్గ ఎంత బాగా వస్తుంది? బాగానే వస్తుంది కదా, రైట్. సో ఇక్కడ నీళ్ళలో పెడుతున్నా, ఎట్లా వచ్చింది? డిమ్గా వచ్చిందా? డిమ్గా వచ్చింది. ఇప్పుడు ఓకే, రైట్. సో ఇక్కడ మీకు అందరికీ అర్థమయ్యే రీతిలో నేను చెప్తున్నా. ఇది
సార్, ఇదే కాకుండా సార్ బోర్లు తీసుకోరు సార్.
ఒక్క నిమిషం, అవసరం లేదు. సో ఈ కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్ని నేను దీంట్లో యాడ్ చేస్తున్నా. ఇది ఒక వాటర్ని 1 2 3 4 5. ఓకే,
Big claps.
చూడండి, ఇందాక ఎట్లా వచ్చింది? డిమ్గా వచ్చింది, డిమ్గా వచ్చింది. సో ఇప్పుడు మనం అదే వాటర్లో కాన్సన్ట్రేటర్ CMD కలిపినాం కాబట్టి ఇప్పుడు బుగ్గ ఎట్లా వచ్చింది? నిండుగా వచ్చింది. సో ఇలాంటి వాటర్ని మనం తీసుకోవడం వల్ల మన లైఫ్ ఎట్లుంటుంది? హెల్తీగా ఉంటుందా ఉండదా? సో ఇప్పుడు.